Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో కలకడ, చింతామణి, కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడొచ్చునా. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటేనా 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు చూసుకుంటే 160 రూపాయల నుంచి 300 వరకు అయితే ఈ కలకడలో 15 కేజీల బాక్స్ అయితే వేలంపాట్లు అయితే పలికాయి. ఇక నెంబర్ 1 క్లాసులు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే కలకడలో వేలంపాట్లు అయితే పలకడం జరిగిందన. ఇంకా అలాగే చింతామణి చూసుకుంటే ఇక్కడ గోలీకాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. అలాగే సెకండ్ క్వాలిటీ మీడియాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే చింతామణిలో 15 కేజీల బాక్స్ అయితే పలకడం జరిగింది. ఇంకా క్లాసు నెంబర్ 1 ఐటాలు చూసుకుంటే 240 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే చింతామణిలో వేలంపాట్లు అయితే పలకడం జరిగాయి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ గోళీలు, థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 40 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 140 రూపాయల నుంచి 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే వేలంపాట్లు అయితే పలకడం జరిగాయి. ఇక నెంబర్ 1 క్లాసులు ఐటాలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే కోలార్లో 15 కేజీల బాక్స్ పలకడం జరిగింది. ఇక కోలార్లో యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 150 రూపాయల నుంచి 400 లోపల అయితే కోలార్లో యావరేజ్ మార్కెట్ ఉంది. ఇక చింతామణి చూసుకుంటే ఇక్కడ 100 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే యావరేజ్గా రేట్లు పలికాయి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 150 రూపాయల నుంచి 400 వరకు అయితే యావరేజ్ కలకడలో ఉందిన. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.